ఓ అక్క, ఓ అక్క, నువ్వు చచ్చిపోయావా అక్క? ఓ అక్క, అక్క, నువ్వు చచ్చిపోయినావు అని ఎవరు చెప్పలేదు కదా అక్క. ఓ అక్క, నువ్వు బతుకున్నప్పుడు కూడా నీకు మంచి పేరు రాలేదు కదా అక్కో. అక్క, నీ మొగనికి కూడా మంచి పేరు లేదు కదా అక్కో. అక్క, అక్క, నువ్వు చచ్చిపోయినావని ఎవరు తెలియదు కదా అక్కో. అక్క, నీ ఆడబిడ్డ దగ్గర పైసలు తీసుకొని అడగపోతే దానికి కొట్టి సిగ్గు కోసినావు కదా అక్కో. అక్క, అప్పులు బాగా చేస్తావు, ఆ పైసలు అడగపోతే వాళ్ళని తిడతావు కదా అక్కో. అక్క, నువ్వు బతుకున్నప్పుడు మంచి పేరు లేదా, నువ్వు చచ్చినా కానీ మంచి పేరు లేదు కదా అక్కో. అక్క, ఓ అక్క, నువ్వు చచ్చిపోయినావని ఎవరికి తెలియదు కాదు అక్కో. ఓ అక్క, నీకు అన్నదమ్ములు తెలియదు, అక్క చెల్లెళ్ళు తెలియదు, అందరి దగ్గర అప్పులు చేస్తావు, పైసలు అడగపోతే వాళ్ళను తిడతావు కాదు, సాపిస్తావు కాదు అక్కో. ఓ అక్క, బావ కూడా అప్పులు చేస్తాడు, బామర్దులు అనేది తెలియదు, అక్క చెల్లెళ్ళు అనేది తెలియదు, బంధువులు అనేది తెలియదు. ఆ అప్పులు చేసి అడగపోతే కడగ సాగి వాళ్ళని బెదిరించిండు కాదు అక్కో. అక్క, నువ్వు చచ్చిపోయావు, బావ బతికే కావాలి అక్కో. అక్క, నువ్వు చచ్చిపోయిన వారి నలుగురికి చెప్పకపోయిరి అక్కో. అక్క, నీకు పిట్టకు పెట్టడానికి మూడొద్దులకు ఎవరు రాకపోయిరి అక్కో. అక్క, నీ మొగని మందలించడానికి ఎవరు రాకపోయిరి అక్కో. అక్క, నీకు అక్క చెల్లెలు, అన్నదమ్ములు, ఆడబిడ్డలు ఎందరున్నా కానీ ఎవరు రాకపోయిరి అక్కో. అక్క, నువ్వు వెళ్ళిపోయినవా అక్క, నేను తమ్మున్నున్నా అని కూడా ఎవరు నాకు చెప్పలేదు కదా అక్కో. అక్క, మంది కొంపల ముంచి ఇల్లు కట్టుకున్నావు కదా అక్కో. అక్క, ఆ ఇల్లు ఎవరికి ఇచ్చిపోయారవే అక్క? నువ్వు లేకపోయినాక బావకి ఎవరు పువ్వు పెట్టాలి? మంచి లెవెల్ ఇవ్వాలి, ఆయన బతుకు ఏం కావాలి? బుచ్చగాని బతుకు కావాలన్నా, ఆ ఎచ్చగాని బతుకు కావాలన్నా? ఊళ్ళో పేరు లేదాయే, మంచి పేరు లేదాయే, మంచినీళ్ళు పోసేటోళ్ళు లేరాయే, బుక్కడు బువ్వ పెట్టేటోళ్ళు లేరాయే? ఆయన బతుకు ఎట్లా బద్దలు చేసినావు అక్క? అక్క, కన్న తల్లిని తిడితివి, తోడబుట్టిన చెల్లెలను తిడితివి, తోడబుట్టిన అన్నలను తిడితివి, ఆడబిడ్డలను తిడితివి, బంధువులను తిడితివి, వాడిని బెదిరిత్తివి, వీడిని బెదిరించి మీరిద్దరు ఆగం ఏకమై మీ బతుకులు ఆగం చేసుకున్నారు అక్కో. మీకు 10 రూపాయలు కూడా పుట్టకుండా అయింది కదా అక్కో. అక్క, నేనేమని చెప్పాలి అక్క? నువ్వు చచ్చిపోయినావని, నువ్వు చచ్చిపోయినావని నేను పండుగ చేసుకోవాలనా? నువ్వు చచ్చిపోయినావని నేను బాధపడాలనా? నువ్వు చచ్చిపోయిన రోజు అందరు ఊరంతా మనిషికి ఒక కోటర్ తాగిరట, దావత్ చేసుకున్నారట. పీడ విరగడైంది అక్క. నీకు గంత చెడ్డ పేరు ఎట్లా వచ్చింది అక్క? బతుకున్నప్పుడు మంచి పేరు లేదా? సచ్చినా మంచి పేరు లేదా? మీ బతుకులు పాడుగాని అంటారు ఊళ్ళో అందరూ. మీ తోడబుట్టిన అక్క గంత పాపిస్తుందా అంటున్నారు అక్క. నువ్వు చచ్చిపోతే నీ కొడుకులే రాలేదట కదా అక్క. అక్క, ఎవరినో ఒకరిని కంట పెట్టుకుంటావు. నీ భర్త మోసం చేస్తాడు, నీ భర్త పంచాయతీ చేస్తాడు, నీ భర్త వాడిని ముస్తాడు, నీ భర్త వీడిని ముస్తాడు. కడుపు కడుక్కుంటారు, చికెన్ తింటారు, బిర్యానీ తింటారు, మంది గోపలు మూసిర్రు అని ఊళ్ళో అనుకుంటారు కదా అక్కో. అక్క, నువ్వు ఎట్లా చచ్చిపోయినవే అక్క? నువ్వు మళ్ళీ నాకు ఎట్లా కనిపిస్తావే అక్క? నీకు మంచి పేరు అనేది లేకపోయా అక్క. సచ్చినా మంచి పేరు రాకపోయా అక్క. బతుకున్న బావకు మంచి పేరు రాకపోయా అక్క. ఎంత పని అయిపోయింది అక్క? నీ సంసారం కూలిపోయింది కదా అక్క. నువ్వు చచ్చినా కానీ మంచి పేరు లేకపోయా అక్క. ఊరుకు అట్ట దరిద్రం బట్టే అక్క. నీకు పిట్టకు కూడా ముట్టలేదట కదా అక్క. నీకు పిట్ట కూడా ముట్టలేదట కదా అక్క. నీకు పిట్ట కూడా ముట్టలేదట కదా అక్క. ఎంత పని చేసినావు అక్క, ఎంత పని చేసినావు అక్క. అక్క, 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 అక్క. మా అక్క అని చెప్పుకోవడానికి తల దించుకునే విధంగా చేసినావు కదా అక్క. నీకు అన్నదమ్ములు తెలియదా? అక్క చెల్లెలు తెలియదా? నువ్వు స్వర్గానికి వెళ్ళిపోయినావా అక్క? నీ ఆధార్ కార్డు పోయిందా అక్క? నీ ఓటర్ లిస్ట్ పోయిందా అక్క? అక్క, ఏం సంపాదించుకోలేకపోయినావు అక్క, మంచి పేరు కూడా చచ్చినా కానీ అక్క. అక్కో అక్క, నువ్వు చచ్చిపోయినావని ఊళ్ళో సంబరాలు చేసుకున్నారట అక్క. ఆ దశమ్మకం దాన్ని సంబరాలు చేసుకున్నారట అక్క. ఆ పాపిష్టి దాన్ని సంబరాలు చేసుకున్నారు అక్క. ఆ దశ దాన్ని సంబరాలు చేసుకున్నారట అక్క. నా అక్కని నేను ఎట్లా మొక్కాలా నీకు అక్క? ఇక నా మొక్కిన కాడికి చాలు, నా బాధ నీకు చాలు. నువ్వు పోయినవు అక్క, నువ్వు పోయినవు అక్క, నువ్వు పోయినవు అక్క, ఇక నువ్వు పోయినవు అక్క.
సరే అక్క. స్వర్గంలో కూడా మంచిగా ఉండు అక్క. అక్కడ కోసి కారపొడి కొడతారట అక్క. ఆడ మంచిగా ఉండు అక్క. ఆడ నీ పాపాలన్నీ కడిగేస్తారట అక్క. నీ పాపాలకు పరిష్కారం ఉంటాయట అక్క. నీ నాలుక కోస్తారట అక్క. నీ చెవులు కోస్తారట అక్క. నీ ముక్కు కోస్తారట అక్క. నీ కళ్ళు పీకుతారట అక్క. ఓ అక్క, నువ్వు చేసిన పాపాలకు అక్కడ నువ్వు శిక్ష అనుభవించాలట అక్క. ఒకసారి ఆలోచించుకో అక్క. నీ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నా అక్క.